ఆ, ఒకవేళ మీలో చాలా మంది ఏంటి అమ్మగారు పెద్ద పుస్తకం వేసుకొని వచ్చేస్తున్నారు అని అనుకుంటూ ఉండొచ్చు. ఒకసారి ఇలాగ ఒక ఆయనంట దేవుని మాటలు ప్రసంగం చేయడానికి ఒక చిన్న పేపర్ ముక్క మీద రాసుకొని చిన్న పేపర్ మీద రాసుకొని బైబిల్ పెట్టుకొని వచ్చి బైబిల్ చెప్తా ఉంటే రిఫరెన్స్ తీయగానే గాలికి తిరుగుతా ఉంటే పేపరు ఎగిరిపోయింది. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాననే రిఫరెన్స్ చదివించి ఆ మా ప్రార్థన చేసే సమయానికి ఫ్యాన్ గాలి కంటే ఆ పేపర్ ముక్క ఎగిరిపోయిందంట. ఎగిరిపోయేసరికి ఇంకా అయ్యగారికి ఏం చేయాలో అర్థం కావట్లా. పేపర్ మీద రాసుకొచ్చేసారు కదా మొత్తం చూసి చెప్పడానికి, అంటే దేవుడిచ్చిన మాట రాసుకొని వచ్చారు. చెప్పే సమయానికి పేపర్ లేదు, ఏం చేయాలో అర్థం కాక ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని వెతుక్కుంటూనే మాట పలుకుతా ఉన్నారట. ఈలోపు స్టేజ్ ఎత్తులో ఉండేసరికి అనుకోకుండా జారి ముందు మీద ముందు ప్రజల మీద పడిపోయారంట అయ్యగారు. అంటే వారిలో ఒక అమ్మ లేసానంట, అయ్యా నేను దాని నుంచి చెప్పిన ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను లెగండి అని, మేమే నిర్లక్ష్యంగా ఉండి ఇక్కడే కూర్చున్నాం, మా మీద పడ్డా వచ్చి అన్నట్టు. యేసు రక్తమే జయం. పుస్తకం తీసుకొచ్చేది ఎందుకంటే ఏదో అక్కడక్కడ మాటలు విని వాళ్ళ ప్రసంగాలు వినేసి రాసుకుని వచ్చేయడం కాదండి. ప్రార్థనలో కూర్చొని దేవుడు మాకు ఇచ్చే మాటలు సంఘం నిమిత్తం ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ దేవుడు మాకైతే ఏ మాటలు అయితే ఇస్తాడో వాటిని అన్ని కొన్ని మర్చిపోతుంటాం. కొన్ని సమయాల్లో అర్ధరాత్రి సమయాల్లో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అర్ధరాత్రి సమయంలో దేవుడు కొన్ని వచనాలు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు, కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. వెంటనే లేచి ఒక పుస్తకంలో రాసేసుకుంటూ ఉంటాము. దాన్ని మరలా ఆదివారానికి వచ్చే సమయంలో దేవుడు ఏ మాటలైతే చెప్పమంటారో వాటిని సమకూర్చుకొని చెప్పడం కోసం మాత్రమే, జస్ట్ ఒక సహకారి మాత్రమే. హల్లెలూయా. ఏదేమైనప్పుడు కూడా నిలబడేది మాత్రం మానవుడే, మాట్లాడేది మాత్రం దేవుడే. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ గ్రంథాలు తీద్దాం. కీర్తనలు కీర్తనలు ముప్పై ఒకటి. బైబిల్ గ్రంథం కలిగిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి తెరిచి చూడండి. కీర్తనలు ముప్పై ఒకటి పంతొమ్మిదో అధ్యాయం.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
మరలా చెప్తున్నాను, దయచేసి అందరూ తెరిచి చూడండి. కీర్తనలు ముప్పై ఒకటి పంతొమ్మిదో అధ్యాయం చదవండి.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. చాలు, చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మీరున్న స్థలాల్లోనే కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించండి అని ఒక మాట అడుగుదాం. మహాగణుడా, మీ నామమునకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. నీ పాద సన్నిధిలో నిలబడి ఉన్నాం ప్రభువా, మీరు మాతో మాట్లాడండి. నన్ను నేను మీకు అప్పగించుకుంటున్నాను. నా ప్రాణాత్మ దేహ శరీరం మీ చేతులకు అప్పగించుకుంటున్నాను. మీ ప్రజలతో మీరు మాట్లాడండి. ఈ సమయంలో పరిశుద్ధాత్మ కార్యం ప్రతి హృదయంలో జరుగును గాక.
ప్రతి హృదయంలో మీ ఆత్మ సంధింపు కలుగును గాక. ప్రతి హృదయంలో మీ ఆత్మ సంధింపు యేసు నామములో జరుగును గాక అని ప్రార్థిస్తున్నాం. మీ హస్తాలకు అప్పగించుకుంటే మీరే మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరు చెప్దాం ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన చదవబడిన లేఖన భాగంలో నుంచి కీర్తనల గ్రంథం, ఇది దీనిని పాటలు అని అంటారు, పాటల పుస్తకం లేదా చరణాలు అంటారు. దీని గ్రంథ గ్రంథకర్త ఎవరంటే దావీదు భక్తుడు. దావీదు భక్తుడు మొదట ఆ గొర్రెల కాపరిగా ఉన్నాడు. తర్వాత దేవుని చేత పిలువబడి, దేవుని చేత అభిషేకించబడి ఒక రాజుగా, ఇజ్రాయేలుకి రాజుగా అభిషేకించబడ్డాడు, రాజుగా ఉన్నాడు. అయితే తన అనుదిన జీవితంలో ఎన్నో శ్రమల గుండా దాటి వచ్చాడు, ఎన్నో ఇరుకుల గుండా దాటి వచ్చాడు. మనుషులతో తరమబడ్డాడు, మనుషులతో నెట్టివేయబడ్డాడు, మనుషులతో అవమానపరచబడ్డాడు, ఎన్నో భయంకరమైన నిందలు అనుభవిస్తూ చివరి ఒక పలుకుతున్న ఒక మాట ఏంటంటే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు భక్తుడండి చిన్ననాటి నుంచి కూడా నేర్చుకుంది ఒకటే, దేవుడి అంటే భయం కలిగి ఉండడం, దేవుడు అంటే భక్తి కలిగి ఉండడం. ఎప్పుడైతే ఈ భయభక్తులు అతను కలిగి ఉన్నాడో అతను అంటున్న మాట ఏంటంటే, నీ యందు ఒకవేళ ఎవరైనా భయభక్తి కలిగి ఉన్నాడా, నీ యందు ఎవరైనా భయభక్తులు నిలిపారా, నీ యందు భయభక్తులు ఉంచారా, ఖచ్చితంగా నువ్వంటే వారి కోసం అంటే ఒక మేలు సిద్ధపరుస్తావు, ఒక దీవెన సిద్ధపరుస్తావు, ఒక ఆశీర్వాదాన్ని సిద్ధపరుస్తావు, ఒక మేలుకరమైన జీవితాన్ని వారి కొరకు సిద్ధపరుస్తావు. దానికి నేనే ఒక నిదర్శనం. హల్లెలూయా, హల్లెలూయా. అంటూనే ఇంకొక మాట అంటున్నాడు, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవునందు భయభక్తులు ఉండాలంట. అంతేకాదు దేవుని ఆశ్రయించాలి అట. ఏం చేయాలండి? ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే ఏంటి? నమ్మి నమ్మకం ఉంచడం. ఇక నువ్వు తప్ప నాకు గతి ఎవరు లేరు, నువ్వు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు, నువ్వు తప్ప నాకు ఏది సహాయం చేయలేదు, నా జ్ఞానం బట్టి నేను చేయలేను, నా డబ్బు బట్టి నేను చేయలేను, నాకున్న తెలివిని బట్టి నేను చేయలేను, నా తల్లిదండ్రులు ఒకళ్ళు ఉండొచ్చు కానీ వారు అన్ని విధాలు నాకు సహాయపడొచ్చు కానీ అయినను నీవే నాకు సహాయము. నాకు ఒకవేళ డబ్బు ఉందా, అయినను నీవే నాకు సహాయము. ఒకవేళ వెనకాల మంచి బలగం ఉందా, అధికారులు ఉన్నారా, బల బలగం ఉందా, ఏదున్నా కానీ నాకు మాత్రం నీవే ఆశ్రయము. హల్లెలూయా. దావీదు భక్తులండి దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్న తర్వాత ఎన్నో అపాయాల నుంచి తప్పించబడినట్లుగా సురక్షితముగా సొంత మామే అతన్ని చంపడానికి తరుముతూ ఉన్నాడు, తరుముకుంటూ ఉన్నాడు, దాక్కుంటున్నాడు, దాక్కుంటున్నాడు, దాక్కుంటున్నాడు. ఒక్కసారి దావీదు కనుక తిరగబడితే చిన్న ప్రాణం సౌలు సౌలు తన చేతిలో అయినా కూడా దేవునికి భయపడి మామని సౌలుని ఏం చేయలేదు. ఎందుకంటే అభిషేకించి వాడిని నేను ముట్టకూడదు అని ఒక భయంతో, ఒక భక్తితో దేవుని ఆశ్రయించిన వ్యక్తిగా ఉండి తన తన శత్రువు ఎదుట ఏమాత్రం కూడా కలగ చేసుకోలేదు, కానీ తిరిగి దేవుణ్ణే ఆశ్రయిస్తున్నాడు. తద్వారట అతను ఆశ్రయించిన విధానాన్ని బట్టి, భయభక్తులు కలిగిన విధానాన్ని బట్టి గొప్ప ఆశీర్వాదాలు అనుభవించిన దావీదు ఏమంటున్నాడంటే, నీవు కూడా నీవు కూడా ఈ పూట దేవునిలో భయభక్తులు కలిగి ఉన్నావా, నీవు గొప్ప ఆశీర్వదించబడతావు. అంతేకాదు, నరుల ఎదుట, ఈ మాట ఈ పూట మన ధ్యానాంశం. ఎవరి ఎదుటంట? నరుల ఎదుట. దేవునిలో భయ భక్తి చేస్తున్నాం, భయం కలిగి ఉంటున్నాం, కానీ సీక్రెట్ లైఫ్ అయిపోతుంది క్రిస్టియానిటీ. క్రైస్తవం అనేది రహస్యంగా అయిపోతుంది. క్రైస్తవ జీవితం రహస్య భక్తి అయిపోతుంది. క్రైస్తవం ఎలా ఉందంటే ఏదో నామమాత్రానికి మాత్రమే అన్నట్లు అయిపోతున్నారు. నే ఈ ఈ దినాల్లో క్రైస్తవం ఎలా ఉందంటే రోషం ఉండట్లేదు, పౌరుషం ఉండట్లేదు, దేవుడు అంటే తెగింపు ఉండట్లేదు, దేవుడు అంటే భక్తి ఉండట్లేదు, దేవుడు అంటే ఒక విధమైనటువంటి రోషంతో బ్రతకుండగా ఏదో చాప కింద నీడలా ఉంటే చాలే బాగుపడిపోతాం, ఆస్వాదించబడిపోతాం అనుకుంటున్నారు. కానే కాదు, భక్తుడైన దావీదు తాను శ్రమల గుండా వెళుతూ తాను అనుభవించిన విధానంతో ఒక మా పలుకుతున్న మాట ఏంటంటే, నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించు వారి కొరకు నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్పది అంట? ఎంత గొప్పది? ఎంతో గొప్పది. అంత గొప్ప. ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నాకు దీవెన కావాలి, ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం కావాలి పరుగులెత్తుతున్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు పరిగెత్తొద్దు, నువ్వు ఎక్కడ పరిగెత్త అవసరం లేదు, నువ్వు వాటి కోసం తపన పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక చేయి ఒక పని చేయి చాలు. ఏంటంటే భయభక్తి కలిగి ఉన్న అంతేకాదు, నరులందరి ఎదుట నన్ను ఆశ్రయించు. అంటే నీ భక్తి నరుల ఎదుట కనిపించాలి, నీ భక్తి ప్రజల ఎదుట కనిపించాలి, నీ భక్తి నీ నీ సమాజంలో కనిపించాలి, నీ ఇరుగు పొరుగు వారి మధ్య కనిపించాలి. అమ్మో, ఈమె ప్రార్థించే వ్యక్తి, ఈమె దేవుని కలిగిన వ్యక్తి, ఈమె దేవునితో మాట్లాడే వ్యక్తి, ఈమె ఆరాధనకి వెళ్ళే వ్యక్తి, ఈమె దేవుని క్రైస్తవురాలు అనే పేరుని కలిగి ఉండాలి. మందిరంలో కాదు క్రైస్తవురాలివి, మందిరంలో కాదు క్రైస్తవుడివి, నీ సమాజంలో ఈమె ఒక క్రైస్తవురాలుగా గుర్తింపు నీకు కలిగి ఉన్నావా? ఒకవేళ కలిగి ఉంటే నీ నిమిత్తమంట దేవుడు దాచి ఉంచిన మేలంట ఎంతో గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకుంటాం భక్తి అండి రెండు రకాలు ఉంది. భక్తి రెండు రకాలు. ఒకటి రహస్య భక్తి ఉంది, రెండు బహిరంగ భక్తి ఉంది. రహస్య భక్తి ఏంటి? మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద సువార్త చేస్తూ మూడు అధ్యాయాలు రాయబడ్డాయి, ఐదు, ఆరు, ఏడు. ఈ ఈ అధ్యాయాలు కూడా కొండ మీద ప్రసంగంలో చాలా అమూల్యమైన మాటలుగా గుర్తించ గుర్తించబడ్డాయి. ఆ కొండ మీద ప్రసంగంలో దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే రహస్య భక్తి గురించి ఆయన వివరిస్తా ఉన్నాడు. ఏంటి రహస్య భక్తి అంటే, నువ్వు ధర్మం చేస్తే రహస్యంగా చేయాలి, ఉపవాసం చేస్తే రహస్యంగా.
చేయాలి. తర్వాత ప్రార్థన చేస్తే రహస్యంగా చేయాలి. దేవునికి ఇచ్చే విషయంలో రహస్యంగా చేయాలి. అర్థమవుతుందా? ఏమేమి చెప్పాడు ఆయన? నాలుగు విషయాలు. రహస్య భక్తి ఏంటంటే నాలుగు విషయాలు. ఒకటి, ధర్మం చేసేటప్పుడు ఎవరికైనా మనం ఏదైనా సహాయం చేసామా, మందిర విషయాల్లోనే కానీ ఇతరుల విషయాల్లోనే కానీ ఎవరికైనా సహాయపడ్డామా, అది ఈ చేతితో చేసేది ఈ చేతికి తెలియకూడదు, సీక్రెట్గా చేయాలట. రెండోది, ఉపవాసం చేసేటప్పుడు కొంతమంది ఏంటమ్మా నేను ఉపవాసం ఉన్నా లేకయ్యా. ఉపవాసం అంటేనండి దేవునితో కలుసుకునే సమయం. ఉపవాసం అంటే దేవునితో సహవాసం చేసే సమయం. ఉపవాసం అంటే దేవుణ్ణి ముఖాముఖిగా సందర్శి సందర్శించే సమయం. ఉపవాసం అంటే దేవుని శక్తిని అనుభవించే సమయం. అలాంటి సమయాన్ని చిన్న మాట తీసి పడేస్తున్నాం, అదంతా నీరసంగా కనిపిస్తున్నాం. ఎందుకు? ఎందుకు సరిగా చేయలేక. ఇది రహస్య భక్తి. రహస్య భక్తినేమో బహిరంగంగా చేస్తున్నాం, బహిరంగంగా చేసే భక్తినేమో రహస్యంగా చేస్తున్నాం. ఈ ఉపవాసం చేస్తే రహస్యంగా చేయాలంట, ప్రార్థన చేస్తే రహస్యంగా చేయాలంట. ఏకాంత ప్రార్థన. కొంతమంది నేను ఇంత ప్రార్థన చేశా, నేను ఇన్ని గంటలు ప్రార్థన చేశా, నేను ఇంత పొద్దున్నే లేచి మొదలుపెట్టా చెప్పుకుంటూ ఉంటారు. మంచిది కాదు అది. నువ్వు ప్రార్థన చేసేది లేదా నీ ముఖంలో తెలిసిపోద్ది. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివి కాదు, నీ మాటలు తెలిసిపోతాయి. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివే వ్యక్తివా కాదనేది నీ నడవడిక చెప్తుంది. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివా కాదనేది నీ మాట్లాడే తీరు చెప్తుంది. కానీ నువ్వు చెప్పకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే అది రహస్య భక్తి, వ్యక్తిగత ప్రార్థన భక్తి రహస్యంగా చేసేది. మరొకటి ఉంది, దేవునికి ఇచ్చే విషయం రహస్యంగా ఇవ్వాలట. దేవునికి ఇచ్చే విషయాలు రహస్యంగా ఇవ్వాలంట. కొంతమందికి చెప్పుకునే అలవాటు ఉంటది, మంచిది కాదు. ఎందుకంటే ఈ భక్తి అంట పునాది లాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత బిల్డింగ్ ఉంది, పునాది కనిపిస్తుందా మనకి? పునాది కనిపిస్తే ఏమవుతుంది? బిల్డింగ్ పడిపోద్ది. ఆ బిల్డింగ్ బలం ఉండదు. పునాది కనిపించిందా ఇక అక్కడ మనం కూర్చోడానికి వీలుండదు. అలాగే ఒక చెట్టు ఉందనుకోండి, ఫలాలు కనిపిస్తాయా వేర్లు కనిపిస్తాయా? ఫలాలే కనిపిస్తాయి. అంటే రహస్య భక్తి, ఈ భక్తి ఈ నాలుగు విషయాల్లో రహస్యంగానే చేయాలి. అప్పుడు నీ ఆత్మీయ జీవితం పటిష్టంగా ఉంటది, నీ ఆత్మీయ జీవితం బలంగా ఉంటది, నీ ఆత్మీయ జీవితం అభివృద్ధికరంగా ఉంటది, నీ ఆత్మీయ జీవితం ఫలించే విధంగా ఉంటది. హల్లెలూయా. మరి ఇంకొక రకమైన భక్తి ఉంది, అది బహిరంగంగా చేసే భక్తి. ఇక్కడ ఏమైనా రాసుకుంటామా భక్తి, నేను భక్తి పరురాల్ని, నేను భక్తి పరుడను కాదు, నీ క్రియల్లో తెలియాలి. ఏంటి ఆ భక్తి అంటే ఆత్మ ఫలాలు ఫలించాలి, ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి. చాలా మంది నేను ఆత్మ ఫలాలు ఫలిస్తున్నా, నేను ఆత్మ ఫలాలు కలిగి ఉన్నా అంటారు. కానీ ఏది? ప్రేమ ఉందా? సమాధానం ఉందా? సంతోషం ఉందా? ఐక్యత ఉందా? విశ్వాసం ఉందా? దీర్ఘశాంతి ఉందా? దయాళత్వం ఉందా? మంచితనం ఉందా? ఇవన్నీ ఉంటే నువ్వు ఫలించే వ్యక్తివి. ఇవి బహిరంగంగా కని ఇచ్చే భక్తి కార్యాలు అర్థమవుతుందా? మొదట నేను చెప్పింది ఏంటంటే రహస్యంగా చేయాల్సిన భక్తి అది. ఇప్పుడు చెప్పేది ఏంటంటే బహిరంగంగా చేసే భక్తి. మనమే చేస్తున్నామంటే రహస్యంగా చేసే వాటిని బహిరంగంగా చేస్తున్నాం, బహిరంగంగా చేసే వాటినేమో రహస్యంగా ఉంచుతున్నాం. అది మంచిది కాదు. దేవుని వాక్యం చెప్తుంది, నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించే వారి కొరకు నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అంత గొప్ప మేలు అనుభవించాలి అంటే రహస్య భక్తిలో నుంచి నువ్వు బహిరంగ భక్తిలోనికి రావాలి. దేవుని ఎదుట నువ్వు ఆశ్రయించే వ్యక్తిగా ఉండాలి. దేవుని ఎదుట ఇది దేవుని బిడ్డ, ఈమె దేవుని బిడ్డ అని ఒక సాక్ష్యం నువ్వు సంపాదించుకోవాలి అంటే ఎలా అంటే ఆత్మ ఫలాలు ఫలించాలి. అంతేకాదండి, వృద్ధులనంట గౌరవించాలంట, తల్లిదండ్రులంటే సన్మానించాలంట, తల్లిదండ్రులంటే గౌరవించాలంట, పెద్దవారిని గౌరవించాలంట. అంతేకాదు, విధవలంటారు ఎవరంటే వారికి సహాయపడాలంట, ఎవరైనా లేని వారంటే వారికి సహాయపడాలంట. చూడండి, కొంతమంది అడుగుతున్నారు, అమ్మ తల్లి భిక్షాందేహి అంటే ఇంట్లో ఎవరు లేరు వెళ్ళరా అంటారు. మరి స్వరం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిని అడుక్కోవడానికి ఇంటికి వచ్చారనుకోండి, అమ్మ తల్లి ధర్మం చేస్తారంటే ఇంట్లో ఎవరు లేరు వెళ్ళరా వెళ్ళరా అంటే మరి స్వరం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంట్లో నుంచే. ఎందుకంటే సహాయం చేయడం ఇష్టం ఉండదు, సహకరించే వాళ్ళకి నచ్చక, వాళ్ళకి ఇష్టం లేక, యా వేస్తే ఏమొచ్చిందిలే, ఇది ఇంకొకరికి ఇస్తే ఎవరికో తెలిసిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, నీ దగ్గర ఎన్నో ఎప్పటి నుంచో వాడుతున్న బట్టలు ఉంటాయి, ఏమంటే ఇంకా దాసి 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 ఎందుకు? లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా, ఇవ్వాలి ఇవ్వాలి. ఇది బహిరంగ భక్తి. ఈ క్రియలు మనం కలిగి ఉండాలి. కొంతమంది చూడండి, బొంతలు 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 కుట్టించుకుంటా ఉంటారు, పేర్చుకుంటా ఉంటారు. మంచిది కాదు. ఏ నీ బట్టలన్నీ కిందేసుకొని పడుకుంటే నిద్ర వచ్చిందా నీకు? చాప మీద పడుకునే నిద్ర వచ్చిందండి. బట్టలు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, చినిగిపోయిన బట్టలు వేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కనీసం కొత్త బట్టలు కొను కొంతమంది మీకు తెలుసండి, కొన్ని ప్రాంతాల్లో నువ్వు వాడి పడేసిన బట్టలు ఇస్తే వాళ్ళు కొత్త బట్టలాగా వేసుకొని సంతోషించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇచ్చావా ఎప్పుడన్నా ఎవరికన్నా? తెలిసిన వాళ్ళకే ఇస్తాం, పరిచయం ఉన్న వాళ్ళకే ఇస్తాం, లేని వాళ్ళకి ఇవ్వలేం. ఎందుకు? అది మంచిది కాదు. నీ నీ సహాయం పొందదగిన వాళ్ళు అనేకులు ఉన్నారు, వారికి సహకరించు, వారికి సహాయపడు. కొంతమంది ఏం చేస్తారంటే దిండ్లు కుట్టుకొని తల కింద పెట్టుకుంటా ఉంటారు. మంచిది కాదు అది. చాలా మంది ఉన్నారండి, సహాయపడండి. ఈ క్రియలు మనం కలిగి ఉండాలి, ఈ కార్యాలు మనం చేయాలి. ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలుగా ఈ క్రియలను కలిగి ఉన్నప్పుడు ఎవరికి మహిమ వస్తుంది? దేవునికి మహిమ వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, కుటుంబంలో కుటుంబంలో నలుగురు వ్యక్తులు లేదా ఇద్దరు వ్యక్తులు లేదా భార్య భర్తలు ఉన్నారంటే వారి మధ్య భక్తి కనిపించాలట. వారి మధ్య భక్తితో కూడిన సంభాషణ ఉండాలి, వారి మధ్య మృదువైన మాట తీరు ఉండాలి, వారి మధ్య గౌరవమైన తీరు ఉండాలి. వారి వారి ఇద్దరి మధ్య కూడా వారి వారి కుటుంబంలో సమాధానంతో కూడిన తీరు. కొంతమంది మంది చూడండి, భార్యాభర్తలు ఊరికే గొడవ పడుతూ ఉంటారు. ఒకవేళ భార్య ఏదైనా తప్పు చేసిన, ఏయ్ కొడతావా లేవంటే అనుకున్నా అంటే, ఏ కొడతావా కొడతావా దా కొట్టు దా కొట్టు, కొట్టాలని ఉండదు బాబు, శిక్షించాలని ఉండదు, కొట్టాలని. ఈ కొట్టు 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 ఒకసారి చేయలేసి పడి నన్ను కొట్టు, నేను ఉండలేను బాబోయ్ అంటే భక్తి లేకపోయేసరికి ఏమవుతుంది, చిలికి చిలికి గాలివానలుగా మారిపోద్ది. భక్తి కలిగిన కుటుంబం చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, భక్తి కలిగిన కుటుంబం చూడండి ఎంత సంతోషంగా ఉంటుందో, భక్తి కలిగిన కుటుంబం చూడండి ఒకవేళ చిన్న మనస్పర్ధలు వచ్చినా, చిన్న చిన్న వెడపాటు వచ్చినా వెంటనే కలిసిపోతారు, విడిచి ఉండలేరు, విడిచి దూరంగా ఉండలేరు, వెంటనే ఏకమైపోతారు. అంటే భక్తి కలిగిన లక్షణాలు కుటుంబాన్ని ఒక పరలోకంగా మారుస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ భక్తి కలిగి ఉండాలంటే, ఎందుకు ఈ భక్తి చేయాలంటే చూడండి, ఎందుకు మనం ఈ భక్తి కలిగి ఉండాలంటే సామెతలు పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనం ఉంది. సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు.
బహుధైర్యము పుట్టించును. అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు.
చాలు. భక్తి కలిగి ఉంటే, సరైన భక్తి చేస్తే, దేవునిని సరిగా నువ్వు ఆరాధిస్తే, సిగ్గుపడకుండగా, బిడియపడకుండగా, భయపడకుండగా, ఎంతమందిలో సరే నేను దేవుని బిడ్డను అనే ధైర్యం నీకుంటే అట్టి వారి పిల్లల కంట ఆశ్రయ స్థానం ఉందంటండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు భయపడక్కల్లా. నువ్వేదో అయ్యో నా పిల్లలకి వెనకాల ఏమీ వేయలేదు, నా పిల్లలకి ఏమి కూడబెట్టలేదు, నా పిల్లలకి బిల్డింగ్లు కట్టలేదు, నా పిల్లలకి నేనేమి సమకూర్చలేదు, నువ్వు బాధపడక్కర్లేదు. నువ్వు భక్తి చేస్తే చాలు, నీ పిల్లల్ని దేవుడు పోషిస్తాడట. హల్లెలూయా. నీ పిల్లల్ని దేవుడు పట్టించుకుంటాడు. నువ్వు భక్తి చేస్తే చాలు, నీ పిల్లల కంటే దేవుడు ఆశ్రయ స్థానాన్ని, అంటే ఆశ్రయ స్థానం అంటే ఏంటంటే శత్రువుల నుంచి తప్పించేది, ఇరుకుల నుంచి తప్పించేది, ఏ విధమైన సమస్య వచ్చిన దాని నుంచి కాపాడేది, తప్పించేది ఆశ్రయ. దేవుడే ఆశ్రయ స్థానం ఉంటే ఇంకా వారికి తిరుగుంటదండి. దేవుడే ఆశ్రయ దుర్గంగా ఉంటే వారికి వెళుతుంటదా? దేవుడే ఆశ్రయ కోటగా ఉంటే వారికి ఇంకా ఏమైనా తక్కువ ఉంటుందా? ఏది కూడా తక్కువ కాదు. ఎప్పుడంటే నీవు భక్తి చేసినప్పుడు, నీవు భక్తి నువ్వు భక్తి చేసినప్పుడు, నువ్వు నిజంగా దేవుని ఆరాధించినప్పుడు, నువ్వు నిజంగా దేవుని శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు, నువ్వు నిజంగా దేవునికి సమయాన్ని ఇచ్చినప్పుడు, నువ్వు నిజంగా ప్రార్థనా జీవితం కలిగినప్పుడు, నువ్వు భక్తి చేసినప్పుడు ఎప్పుడూ సీక్రెట్ గా కాదు, బహిరంగ క్రైస్తవురాలుగా నువ్వు గుర్తించబడాలి. ఏంటి బహిరంగ క్రైస్తవ్యం, ఏంటి బహిరంగ భక్తి అంటే ఉదాహరణకు చెప్తాను. ఎప్పుడైనా చుట్టాల ఇంటికి వెళ్ళామనుకోండి, బంధువుల ఇంటికి వెళ్తూ ఉంటాం కదా, ఏదైనా సమ్మర్ అకేషన్స్ వచ్చినా, లేదంటే ఏమన్నా పండగలు వచ్చినా, లేదంటే ఏమన్నా వాళ్ళ పిలుపులు వచ్చినా, ఏదైనా కార్యక్రమం వచ్చినా బంధువుల ఇంటికి వెళ్తూ ఉంటాం. అందరూ ఏమో మనలో అందరూ రక్షణ పొందలేదు, కొంతమంది అన్యులుగానే ఉన్నారు. అయితే నువ్వు ప్రార్థన చేసే సమయం ఆసన్నమైంది, ప్రార్థన చేసుకోవాలి, లేదా పడుకునే ముందన్నా ప్రార్థన చేసుకోవాలి. ఏమో ఇప్పుడు ప్రార్థన చేస్తే నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో, నన్ను ఏంటి నువ్వెప్పుడు దిగావు మతంలోకి అంటారేమో, నువ్వెప్పుడు పుచ్చుకున్నావు మతం అంటారేమో. అందుకని భయపడిపోయి, దేవా నా గురించి నీకు తెలియంది ఏముంది నాయనా, నా గురించి నీకంతా తెలుసు కదా అని చెప్పేసి తప్పించేసుకుంటాం. అది మంచిది కాదు. నువ్వెక్కడున్నా సరే నీ దేవునితో సహవాసం చేసే సమయాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. హల్లెలూయా. కొన్ని అన్యులు భయపడరండి. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు వచించే పదాలు కానీ వాళ్ళు వచించే పేర్లు కానీ ఎంత మందిలో చేయడానికి ఏ మాత్రం భయపడరు. కానీ భయపడేది ఎవరంటే మనమే, ఏమనుకుంటారని. కానీ టిఫిన్ చేసేటప్పుడు కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, ప్రార్థన చేసుకుని తినే అలవాటు మనకుంది. కానీ బయట అదే చేస్తున్నామా? భయం, ఏమనుకుంటారో, ఏ ఏమని ఏ ఎలా నాతో సంబోధిస్తారో అనే భయం. ఇలాంటి భయాలు ఉండకూడదు. బైబిల్ పట్టుకురావడానికి భయపడుతుంటారు, ప్రార్థన చేయడానికి భయపడుతుంటారు. దేవుణ్ణి ఆశ నేను దే అమ్మ నువ్వు క్రైస్తవురాలు అంటే ఆహా అంటే ఇంకంతే. యేసు రక్తమే చెప్పండి, నేను క్రైస్తవురాలిని, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుణ్ణి ఎరిగిన బిడ్డను. దేవుడు నీ జీవితంలో ఎలాంటి కార్యాలు చేస్తాడో వాళ్ళతో చెప్పండి. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీకు ఒక ఉదాహరణ చెప్పాలి. జరిగిన సంఘటన ఇది, ఏదో కల్పించింది కాదు. బ్రునై అనే దేశం ఉందండి, ఈ రోజుకి ఉంది. బ్రునై దేశము చాలా సంపన్నమైన దేశం కూడా, అది ముస్లిం కంట్రీ. అయితే అక్కడ ఇక్కడ నుంచి ఒక వ్యక్తి అక్కడ వ్యాపారం చేయడానికి వెళ్ళాడు. అక్కడ వ్యాపారం చేస్తూ ఉండగా అతనికి దేవుడు సేవ చేయమని ప్రేరేపణ ఇచ్చాడు, సేవ చేయమని పిలుచుకున్నాడు, సేవ చేయమని ప్రత్యేకించాడు, అభిషేకించాడు. అయితే ఆ ముస్లిం దేశంలో ఏమాత్రం కూడా బహిరంగంగా ఆరాధన జరగడానికి పర్మిషన్ లేదు, బహిరంగంగా చర్చలు జరపడానికి పర్మిషన్ లేదు. అక్కడ ఒక నియమం ఏంటంటే, ఒక ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది పెద్దది. అక్కడ ఎవరైనా సరే ముందు నుంచి పూర్వం నుంచి ఎవరైతే భక్తి ఆరాధన చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంత సమయాన్ని ఏర్పరుస్తారు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ నలుగురు దైవజనులు ఉన్నారనుకోండి, నాలుగు సంఘాలు ఉన్నాయనుకోండి, ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా ఒకళ్ళు జరిపించుకోవాలి, తర్వాత తొమ్మిది నుంచి పన్నెండు దాకా ఒకళ్ళు జరిపించుకోవాలి, ఒంటి గంట నుంచి నాలుగు దాకా ఒకళ్ళు జరిపించుకోవాలి, ఐదు నుంచి మరలా ఏడు దాకా ఒకళ్ళు జరి అలాగా ఒకటే ఫంక్షన్ హాల్లో ఎవరైతే ఆరాధన చేయాలనుకుంటున్నారో అదే ఫంక్షన్ హాల్లో ఒక టైం టేబుల్గా వాళ్ళు జరిపించుకోవాలి. అది అక్కడ క్రమం, అంతే తప్ప బహిరంగంగా ఆరాధన చేయడానికి పర్మిషన్ లేదు, బహిరంగంగా సువార్త చెప్పడానికి పర్మిషన్ లేదు. ఒకవేళ నువ్వు పాస్టర్గా ఇక్కడికి వచ్చావని తెలిస్తే వెంటనే డిస్పాచ్ చేసేసి వాళ్ళని పంపించేస్తారు. ఇంకా ఏ కంట్రీకి వెళ్ళడానికి వాళ్ళకి అధికారం ఆస్కారం ఉండదు అనమాట. అంత భయంకరమైన ప్రాంతం. అయితే దేవుడు ఆ వ్యక్తికి దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ఇక్కడ పరిచర్య చేయి. అక్కడ అతని దగ్గర కొన్ని వందల మంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి నువ్వు సువార్త ప్రకటించాలని చెప్తూ ఉంటే అతను ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నాకు ఆలోచన చెప్పు. ఒకవేళ అండి నువ్వు నిజంగా భక్తి చేయాలన్న ఆశ నీలో ఉంటే, నువ్వు నిజంగా దేవుని కొరకు నిలబడాలన్న ఆశ ఉంటే దేవుడే నీకు ఆలోచన చెప్తాడు, దేవుడే నీకు వీలు కలగజేస్తాడు. అయితే ఆ వ్యక్తి ఎప్పుడైతే దేవుని ప్రార్థించాడో వెంటనే ఆ రోజు నుంచి కూడా అతను ఇలాగా సేవ చేయడం ప్రారంభించండి. ఎలా అంటే, ఒక ఒక ఫంక్షన్ హాల్ ఉండిద్ది. ఆ ఫంక్షన్ హాల్ అద్దెకి తీసుకొని బయట కొన్ని వంటలు వండించి బయట టేబుల్ పెట్టి ఆ టేబుల్ మీద పెద్ద పెద్ద పాత్రలన్నీ పెట్టి పెట్టి ఉంచేవాళ్ళంట. తర్వాత వీళ్ళ దగ్గరికి ఎవరైతే ఆరాధనకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా అక్కడ పాశ్చాత్య దేశాల్లో ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది, ప్రతి మనిషికి కూడా కారు ఉంటుంది. ఎందరైతే తన దగ్గరికి ఆరాధనకు రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఒక ఒక కిలోమీటర్ అవతలే వాళ్ళ కార్లు పార్కింగ్ చేసేసి అక్కడ నుంచి వీళ్ళ కారు తీసుకెళ్ళి వాళ్ళందరినీ ఎక్కించుకొని ఈ ఆరాధన జరిగే స్థలానికి తీసుకొచ్చేవాళ్ళంట. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఆరాధన చక్కగా జరిగించుకొని మరలా వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ దింపితే వాళ్ళ కాళ్ళల్లో వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళంట. ఎందుకు ఇలా చేసేవాళ్ళు అంటే, పక్కన ప్రతిసారి చెక్కింగ్ జరుగుతూ ఉంటుంది కదా, ఇక్కడ ఎవరైనా వచ్చాడేమో, ఎవరైనా ఆరాధన జరిగిస్తున్నారేమో, ఎవరైనా ప్రార్థన చేస్తున్నారని చెక్కింగ్ జరుగుతూ ఉంటుంది కదా. ఆ చెక్కింగ్ జరిగే సమయం కనుక ఒకవేళ ఎవరైనా వస్తే వాళ్ళకేంటంటే, ఇదిగోనండి మేము ఫంక్షన్ చేసుకుంటున్నాము అని చెప్పడం కోసం ఆ బయట వేష ఆ డబరాలన్నీ కూడా వంటలు వండి ప్రతి వారం ఇంతేనంటండి వాళ్ళు, ప్రతి వారం కూడా ఇంతే, ప్రతి వారం కూడా ఆ వంటలు వండి అక్కడ పెట్టడం, ఇలా ఆరాధన జరిగించుకోవడం, తర్వాత తిరిగి భోజనం చేసి మళ్ళీ అవి ఇక ఇప్పుడు నా ఆరాధనకు వచ్చేది ఒక పది మంది అనుకోండి, పది మందికి ఉంటే అది ఫంక్షన్ అంటారు కదా, పెద్ద పెద్ద గుండెలు ఉండేవాళ్ళు అంటండి ఆ ఆరాధన కోసం. పెద్ద పెద్ద గుండెలు వండి ఆ పది మంది తినేసి వెళ్ళిపోయిన తర్వాత మిగతాదంతా తీసుకుని మళ్ళీ పేదలకి పంచిపెట్ట. అంటే వాళ్ళకి ఆరాధన జరిగించే ఆస్కారం లేదు, వీలు లేదు. అయినా కానీ దేవుని సువార్త ప్రకటించాలన్న ఆశతో అక్కడ ఆ విధంగా వాళ్ళు ఆరాధన జరిగిస్తున్నారు. దేవుని సంగమా, మనం కూడా కొద్ది కాలం తర్వాత రహస్య భక్తి చేయవలసిన పరిస్థితులు మనకు వస్తాయి. బహిరంగంగా ఆరాధన చేసే సమయాలు ఇవే, బహిరంగంగా దేవుని మందిరానికి వెళ్ళే సమయాలు ఇవే, బహిరంగంగా నువ్వు క్రైస్తవ్యంగా జీవించే సమయాలు ఇవే, బహిరంగంగా దేవుని ఎదుట నిలబడే సమయాలు ఇవే. ఈ సమయాల్లో కూడా నువ్వు ఇంకా రహస్య క్రైస్తవురాలుగా ఉంటే ఎలా? దేవుని నామం ఇంకెలా ప్రకటించబడుతుంది? దేవుని సువార్త ఎలా ప్రకటించబడుతుంది? దేవుని కార్యాలు ఏ విధంగా జరుగుతాయి? ప్రజలు ఎలా రాబట్టబడతారు? అందుకే అంటున్నాడు, నరులందరూ ఎదుట నువ్వు నువ్వు కనుక దేవుని ఆశ్రయించగలిగే స్థితిలో నువ్వు ఉంటే, నీ ద్వారా ఒక ఆత్మ రక్షించబడితే నీకు మరింత ఆశీర్వాదం. ఇక్కడే కాదు, పరలోకంలో కూడా నువ్వు ఆశీర్వాదాన్ని అనుభవించబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎన్ని కార్యాల కోసమైతే ఆశపడుతున్నావో, ఏ నీ ప్రార్థన అవసరతలో, నీ ప్రార్థన లిస్టులో ఏ ఏ అంశాలు అయితే ఉన్నాయో అవన్నీ నెరవేరాలంటే నువ్వు చేయాల్సిన ఒకటే, భయభక్తులు కలిగి ఉండాలి. అంతేకాదు, నువ్వు నిజ క్రైస్తవురాలుగా నువ్వు నిలబడాలి. హల్లెలూయా, హల్లెలూయా.